మిగిలిన పార్టీల అభ్యర్థులు ప్రచారాలు, సన్నాహ సమావేశాలతో బిజీగా ఉంటే ఆయన మాత్రం సైలెంట్ గా ఉన్నారు. ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించేసినా పోటీలో ఉన్నది ఎవరు అని విచిత్రమైన చర్చ జరుగుతుంది పార్టీలో. ప్రత్యర్థి పార్టీలు ఇప్పటికే నియోజకవర్గాన్ని చుట్టేస్తే ఆయన మాత్రం ఎట్టూ కదలడం లేదు. ఎందుకలా? ఏం జరుగుతోంది అసలు?
కాంగ్రెస్ బీజేపీ క్యాంపెయిన్, మైకు పట్టని బీఆర్ఎస్ క్యాండిడేట్, పాలమూరు క్యాడర్ పరేషాన్. సమ్మర్ హీట్తో పోటీ పడుతూ పాలమూరులో కాకరేపుతోంది ఎన్నికల వేడి. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్రెడ్డి, బీజేపీ అభ్యర్థిగా డీకే అరుణ, బీఆర్ఎస్ నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి బరిలో నిలిచారు. కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు ఇప్పటికే ప్రచారంలో స్పీడ్ పెంచేశారు. ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. అయితే ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీలో మాత్రం ఎన్నికల జోష్ కనిపించడం లేదని టాక్ నడుస్తోంది. పార్టీ అధికారికంగా ప్రకటించినా ఇంకా ప్రచారాన్ని ప్రారంభించలేదు బీఆర్ఎస్ అభ్యర్థి. మహబూబ్ నగర్ నుంచి సిట్టింగ్ ఎంపీ స్థానంలో మొదట బలమైన అభ్యర్థిని నిలబెట్టాలని భావించింది గులాబీ పార్టీ అధిష్టానం. అయితే పార్టీ అనుకున్న నేతలెవరూ ముందుకు రాకపోవడంతో చివరికి సిట్టింగ్కే మళ్లీ సీటు దక్కింది. మహబూబ్ నగర్ పార్లమెంటు సీటుని కాంగ్రెస్, బీజేపీ రెండూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ప్రచార పర్వాన్ని హోరెత్తిస్తున్నాయి. కానీ ఇప్పటిదాకా ఈ రేసులో బీఆర్ఎస్ ఊసే లేకుండా పోయింది. అభ్యర్థిని ప్రకటించిన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇప్పటిదాకా ఒక్క పర్యటన కూడా చేయలేదని డీలా పడింది గులాబీ క్యాడర్. ఓవైపు ఇదే పార్టీ నుంచి పక్కనే ఉన్న నాగర్ కర్నూలు అభ్యర్థి సమావేశాలు, ర్యాలీలతో బిజీ బిజీగా ఉంటే పాలమూరులో మాత్రం హారన్ సౌండే లేదంటోంది car party cadre. Congress party అభ్యర్థి ఇప్పటికే పాలమూరు న్యాయయాత్ర చేయగా బీజేపీ పార్టీ విజయ సంకల్ప యాత్రతో పార్లమెంటు నియోజకవర్గాన్ని చుట్టేశారు. ఇక క్షేత్రస్థాయిలో మీటింగులు, సన్నాహక సమావేశాలు, ర్యాలీలతో బిజీగా ఉంటున్నారు ప్రత్యర్థి పార్టీల అభ్యర్థులు. అయితే బీఆర్ఎస్ అభ్యర్థి మాత్రం అడ్రస్ లేరంటూ రాజకీయ వర్గాల్లో గుసగుసలు నడుస్తున్నాయి. ఇంతవరకు ఆయన ప్రచారాన్ని ప్రారంభించలేదు. కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఆరా తీస్తే ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉందన్న సమాధానం వినిపిస్తోందట. కాంగ్రెస్, బీజేపీ నుంచి బలమైన అభ్యర్థులు బరిలో ఉండడంతో వారికంటే ప్రచారంలో ముందుంటేనే గట్టి పోటీ ఇవ్వగలమని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు భావిస్తున్నారట. అభ్యర్థి ప్రకటన జరిగినా ప్రచారాన్ని ఎందుకు ప్రారంభించడం లేదనే ప్రశ్నలు గులాబీ పార్టీ క్యాడర్ని తొలిచేస్తున్నాయట. కొంతమంది నేతలైతే అసలాయన పోటీలో ఉంటారో లేకపోతే చివరికి తప్పుకుంటారోనని కమెంట్స్ చేస్తున్నారట. అగ్రనాయకత్వం ముందుకొస్తే కాని పాలమూరులో కారు రోడ్డు మీదకొచ్చేలా లేదంటున్నారు.